Amardeep చేయి కొరికినాడు కానీ సారీ ఎందుకు చెప్పలేదని నాగార్జున కావాలనే.
అదే ఇది మా మా బ్యాచ్ వాళ్ళు మా మా బ్యాచ్ వాళ్ళు అనుకునే డిసైడ్ అయ్యే ఎవరికో ఇచ్చే కప్పు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, ఒక నార్మల్ పర్సన్కి ఎందుకు ఇవ్వాలి అనేది ఒకటి వస్తుంది ఇక్కడ. మా బ్యాచ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఫ్యూచర్లో మళ్ళీ సీరియల్స్ మా టీవీ తోటి చాలా ఉంటాయి కదా వాళ్ళకు అగ్రిమెంట్స్. ఈయనది ఏముంది, బిగ్ బాస్ అయిపోయిందంటే మళ్ళీ వెళ్ళి పొలం పని చేసుకునేటోడు, ఈయనతోటి ఏముంటుంది, ఏముండదు కదా. ఇప్పుడు ఇండస్ట్రీ వాళ్ళు మా బ్యాచ్లో ఉండే సీరియల్స్ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు, మనోనికే సపోర్ట్ ఇవ్వట్లేదు వీళ్ళు అనేది ఒకటి వాళ్ళకి వస్తుందని కూడా వాళ్ళకు ఒక డౌట్ అయితే ఉన్నది వాళ్ళకైతే. అది
మరి priyanka ఉంది కదా అమ్మాయి, అమ్మాయి అని చెప్పి ఏమైనా రీచ్ అవ్వగలుగుతుందా?
నాకు తెలియదు. priyanka ఆమె మాటలు చాలా ఓవర్గా ఉంటాయి మాటలు, ఆమె కూడా ఆమె ఏమి రాదు. Pallavi Prashanth, Shivaji ఉంటే యావరు, వీళ్ళ ముగ్గుట్లలోనే ఉంటుంది కప్పు.
యావరిదైతే గ్రాఫ్ తగ్గింది అంటారు లాస్ట్ త్రీ వీక్స్ నుంచి.
అవును, ఆయన కొద్దిగా ఎక్కువ మాట్లాడు ఇట్లా ఎక్కువ అవుతుంది, గేమ్స్ కూడా చాలా తగ్గిపోయింది ఇప్పుడు, కాన్ఫిడెన్స్ అనేది పోయింది యావరికి, చాలా చాలా తగ్గిపోయింది, చాలా అంటే చాలా.
అదే.
కొద్దిగా గొడవలు ఎక్కువ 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 చేసుకుంటున్నాడు అది.
సో ఫైనల్గా టాప్ టూ అంటే ఎవరు చెప్తారు?
Top two Shivaji, top one వచ్చేసి Pallavi Prashanth. కప్పు తీసుకున్నది కూడా Pallavi Prashanth.
ఎందుకన్నా ఎందుకు Pallavi Prashanth అంటే ఆ, యాభై లక్షలు ఇస్తున్నానా ఎట్లా?
ఏ విధంగా
యాభై లక్షలు ఇస్తున్నాను కదా, ఫస్ట్ నుండి చూసుకుంటే హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిండు Pallavi Prashanth. అది ఎవరినైనా కానీ జెన్యున్గా చూసిన వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు చెప్తారు, ఫేవరిజం లేకుండా చూసిన వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు చెప్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిండు, ఏ గేమ్ పెట్టినా కూడా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిండు. వెనుకకు అసలే పోడు Pallavi Prashanth, గేమ్ అంటే ముందుంటాడు. అందులో ఉన్నోళ్ళు కూడా వాళ్ళ కంటెస్టెంట్స్ కూడా అందరు చెప్పారు Pallavi Prashanth గేమ్లో అసలు తగ్గేదేలే అని అంటాడని కూడా చెప్పారు వాళ్ళే.
Pallavi Prashanth Win అయితే ఆ పైసలు ఇస్తాడంటారా రైతులకి?
ఇస్తాడు ఇస్తాడు హండ్రెడ్ పర్సెంట్. ఆయనే ఒక కష్టం చేసుకునేటోడు కాబట్టి ఆ కష్ట విలువ పల్లవి ప్రశాంత్కు తెలుసు. వీళ్ళందరూ ఏసీలలో ఉండి పోయి షూట్ చేసి ఆడు షూట్ చేయడం కెమెరా యాక్షన్ అనగానే చేసి ఒక రెండు నిమిషాలు చేసి వచ్చి గంటలు గంటలు కూర్చొని ముచ్చట పెట్టేటోడు అయితే Pallavi Prashanth కాదు. ఆ కష్టం విలువ తెలుసు, ఎవరికి ఎలా ఎలా ఆదుకోవాలనేది కూడా తెలుసు. అలానే ఆ పైసలు వచ్చిన తర్వాత కన్ఫర్మ్ చేస్తాడు. ఆయన యూట్యూబ్లో ఆయన ఇన్స్టాలో కూడా పెడతాడు, మనం చూస్తాం కూడా అవి ఆ వీడియోలు.
ఆ డబ్బులు వస్తే ఎవ- ఎలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుంది?
రైతులకే రైతులకే చేయాలి, వాళ్ళు ఎవరికో చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఊర్లో ఉన్న రైతులకు ఎవరు ఎలాంటి వాళ్ళో చూసి వాళ్ళకి ఇస్తే చాలు. మొత్తం దే మొత్తం తెలంగాణ మొత్తం ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఊర్లో ఉన్న ఒక టెన్ మెంబర్స్కు వాళ్ళకి ఇస్తే సరిపోతుంది.
తను ఏమాత్రం దాచుకోకుండా ఇస్తా అంటున్నాడు. చాలామంది ఏమంటున్నారంటే ఫేక్ మాటలు చెప్తున్నాడు, ఎవరు అట్లా ఇయ్యరు అని అంటున్నారు.
ఆయనకు ఇప్పుడు ఆయనకు షూటింగ్ పోతేనే నా కడుపు నిండుతుంది అనేది ఆయనకు లేదు. ఆయనకంటూ కొద్దిగా పొలం పొలం ఉన్నది, ఆయన చేసుకునేది చేసుకుంటున్నాడు. ఇదివరకు ఇవైతే లేవు కదా, ఆయన జెన్యున్గానే బతికిండు, అలానే బతుకుతాడు. ఆయనకు ఫేమ్ కావాలి, నాకు నేను ప్రజలల్లో పోవాలి అనేది ఒక్కటే ఆయనకు ఉన్నది. పైసలు సంపాదించుకోవాలి, భూములు సంపాదించుకోవాలి, ఫ్లాట్లు సంపాదించుకోవాలి అని ఆయనకు అసలు లేనే లేదు.